ఇంత దూరం రాలేకపోతున్నాను, ఇది రావాలంటే చాలా కష్టమైపోతుంది, నాకు ఇయ్యయ్యా. నాకు ఇప్పుడు యేసయ్య అన్నాడు, జీవజలం ఇస్తానమ్మా, కానీ నువ్వు ఒక పని చేయాలా. ఏం చేయాలా? నీ పెనిమిటిని తీసుకురా, నీ భర్తను తీసుకు. ఇప్పుడు ఆయనతో పని ఏమొచ్చిందండి? నేను వచ్చాక నాకు మీరు అందరూ చేసే పని అదే. స్త్రీలైనటువంటి వారు చేసే పని ఏంటంటే, నేను వచ్చా కాబట్టి నన్ను నా ఇంట్లో అందరిని దీవించంటారు. యేసయ్య అన్నాడు, నీ పెనిమిటిని తీసుకురా, నీ పెనిమిటిని తీసుకురా. నువ్వు వేరు, నీ పెనిమిటి వేరు కాదు. నువ్వు వేరు, నీ భర్త వేరు. నీ ఎందుకు నీకు అంత స్వార్థం? నువ్వు ఒక్కదానివే పరలోకం వెళ్ళి మీ ఆయన మాత్రం తాగి పాడైపోవాలనే? ఏమండి, నువ్వు ఒక్కదానివే స్వర్గానికి వెళ్ళి మీ ఆయన నరకానికి వెళ్ళిపోవాలనే? మరి ఎందుకు తీసుకురాట్లా నువ్వు? ఎందుకు చెప్పట్లా ఇంటికాడ? ఆలోచన చేస్తున్నారా? జీవజలము కావాలని ఆసక్తి ఆమెకు వచ్చేదాకా జ్ఞానమును బోధించాడు ప్రియులరా. గంటల తరబడి మీకు వాక్యం ఎందుకు చెప్తున్నా అంటే, మీరు దాని మీద ఆసక్తి మీకు రావాలి. నిత్య జీవంనికి వెళ్ళాలన్న ఆసక్తి మీకు రావాలి. పరలోకం చేరాలన్న ఆసక్తి మీకు రావాలి. శరీర సంబంధమైన జీవితం అశాశ్వతమైంది, ఆత్మ సంబంధమైన జీవితం శాశ్వతమైంది. ఈ లోకంలో బ్రతికినంత కాలమే ఈ బులపాటం. నేను చనిపోయినాక ఎక్కడికి వెళ్తాను, ఆ జ్ఞానం పొందుకోవాలన్న ఆసక్తి నీకు వచ్చేదాకా నీకు చెప్తాడు వాక్యం. ఒక మాట కాదు ఒక మాట అయినా పడాలి మీకు. ఒక గంట గంటన్నర ప్రసంగంలో ఒక మాట కాదు ఒక మాట అయినా నీకు టచ్ అవ్వాలి. దేవుని జ్ఞానము నీకు అర్థం కావాలి. యేసుక్రీస్తు ఎందుకు సమరయ స్త్రీతో సంభాషణ జరిపాడు? సమరయ స్త్రీకి దైవ జ్ఞానం కావాలి. ఆమె ఆ హృదయంలో ఉన్న వాంఛ ఆ కానీ ఆ అందించే వాళ్ళు లేరు. ఆ దేవుని గురించి తెలుసుకోవాలని ఆమెకు ఆసక్తి ఉన్న మనుషులు ఒక అడ్డం పెట్టేశారు. మీరు సమరయులు, వాళ్ళు యూదులు, వాళ్లే దేవుని దగ్గరికి వెళ్ళాలి, వీళ్ళు దేవుని దగ్గరికి రాకూడదు. మరి సమరయ స్త్రీకి ఎవరు జ్ఞానం బోధిస్తాడు? కనుకనే యేసయ్య వచ్చాడు. నాకెవరు దేవుని జ్ఞానం బోధిస్తారు? కాబట్టి యేసయ్య మన జీవితంలోకి వచ్చాడు. నీకు దేవుని జ్ఞానం ఎవరు చెప్తారు? కనుకనే యేసయ్య నీ దగ్గరకు వచ్చాడు. నీ దగ్గరికి యేసయ్య వచ్చాడు కాబట్టే నీ పనులన్నీ నువ్వు ఆపేసి, నీ పరిస్థితులన్నీ ఇబ్బంది అయినా, ఛార్జీకి డబ్బులు లేకపోయినా, అక్కడ పెట్టిన అక్కడ పెట్టిన మీరు పెడతారు కదా, ఆ పేపర్ల కింద దాస్తారు తల్లులు. అట్ట చేస్తేనే మీరు కుటుంబాలు నడపగలుగుతున్నారు. యజమానుడికి కుటుంబ భారం కొంతమంది తెలియదండి, పట్టించుకోరు, ఇంట్లో ఏముంది ఏం లేదని. మీ చేతులకు వచ్చిన డబ్బులు మీరు తినాలని ఉన్నా కొనుక్కోవాలని ఉన్నా కొనుక్కోకుండా మీరు ఏం చేస్తారంటే మళ్ళీ కనపడితే తీసేస్తారేమని చెప్పి ఆ అరమరలోనూ ఆ స్టీల్ డబ్బాలోనూ ఎక్కడోసారి దాచేస్తారు. నిక్కా మూమెంట్లో డబ్బులు లేవన్న మూమెంట్లో బయటకు వస్తాయి ఆ డబ్బులు. అది నీ కుటుంబానికి నువ్వు చేసే హెల్ప్. వాటిలో కూడా తీసుకొని వచ్చి మందిరానికి వచ్చావే అంటే దేవుడు నిన్ను ప్రేమించి తన దగ్గరకు పిలుచుకొచ్చుకున్నాడు.
మీరేమన్నారంటే పలానా మందిరానికి వెళ్ళాం, పలానా ఆయన మందిరానికి వెళ్ళాం అని మనం చెప్పుకుంటున్నాం. కాదు, నీతో ఈరోజు మాట్లాడాలని దేవుడు ఆశపడి తీసుకొచ్చాడు. సమరయ పట్టణానికి, సుఖారను ఊరికి, యాకోబు తవ్విన బావి దగ్గరికి యేసయ్య రావటానికి ఆంతర్యం ఈరోజు ఒక మనిషిని నేను ముఖాముఖిగా కలుసుకోవాలి. స్తోత్రం. ఈరోజు మందిరంలో ఉన్న నీతో నాతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ సమయంలో నేను ఒకరిని ముఖాముఖిగా కలుసుకోవాలి. నిన్ను నేను ముఖాముఖిగా కలుసుకుని నా జ్ఞానమును నీకు చెప్పాలి. నేను మంచినీళ్ళు అడుగుతున్నాను, కానీ నీకు అర్థం కావాలి, నిన్ను మంచినీళ్ళు అడిగే వ్యక్తి ఎవరు? ఆయన దేవుని వరమై ఉన్నాడు. ఈ విషయం నీకు క్లియర్ కట్గా క్రిస్టల్గా అర్థమైతే ఇప్పుడు నువ్వు నేను ఇచ్చేది దశం భాగం, నేను ఇచ్చేది డబ్బులు, నేను చేసేది పరిచర్య, నా డబ్బంతా అయిపోతుంది, లేదా నేనే చేయాల్సి వస్తుంది, నా పరిచర్య చేయాల్సి వస్తుంది, ఈ భావాలు పోయి ఇప్పుడు దేవుని అడుగుతావు, అయ్యా నీ జ్ఞానము నాకు కావాలి. అదే జీవజలము. ఆమేన్. జీవజలం అంటే ఏం చెప్పండి? దేవుని గుర్చిన జ్ఞానం. జీవజలం అంటే బావిలో నీళ్లు కాదు. జీవజలం అంటే ఏమీ కాదు, దేవుని వాక్యమే. వాని కడుపులో నుండి జీవజల నదులు ఉబుకుతాయి దేవుని వాక్యము చదివేవారు. ఆమేన్. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు చదవండి.
ఆలోచన చొప్పున నడువక,
దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక,
పాపుల మార్గమున నిలువక, అపహాసులు కూర్చున్న చోటన కూర్చుండక,
అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, దీవారాత్రములు ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దాన్ని దానిని ధ్యానించువాడు ధన్యుడు.
ధర్మశాస్త్రమందు ధ్యానించువాడు ధన్యుడు.
ఆ ఏమైందంట?
అతడు నీటి కాలువలో ఓరన నాటబడిన
అతడు నీటి కాలువల ఓరన నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె.
ఆకు వాడక కాలమందు
ఏం చెప్తున్నాడు? దీవారాత్రములు దేవుని వాక్యం ధ్యానం చేయాలయ్యా. దేవుని వాక్యం ధ్యానం చేస్తే నీ పరిస్థితి ఎట్లుండదంటే నీటి ప్రవాహం పక్కన నాటబడిన చెట్టులాగా ఉంటావు. ఆమేన్. దీని అర్థం ఏంటంటే జీవజలం అనేది నీలో ఉబుకుతూ ఉంటుంది. స్తోత్రం. పాదుగట్టి నీళ్లు పోసే పరిస్థితులు అవసరం లేదు నీకు. నాకు ఇష్టమని మొక్కలు పెట్టి అబ్బారికి ఏలాడదీశాం. ఫస్ట్లో బాగా ముచ్చట వేసింది కాబట్టి రోజు మగ్గు నీళ్ళు పోసి ఉండదు దానికి. ఇప్పుడు నేను లేకుండా కష్టమైపోయా. దాని ముఖం చూడాల అన్నీ ఎండిపోయినాయి. నీ నా జీవితంలో కూడా ఇంతే ఉంటుంది. దేవుడు గుర్తొచ్చినప్పుడు దేవుని దగ్గరికి వెళ్తాం, బాధలు గుర్తొచ్చినప్పుడు దేవుని దగ్గరికి వెళ్తాం. ఏమండి, అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ తిరుగుతున్నాం. కానీ దేవుడు అంటున్నాడు అట్లా కాదు అసలు నిన్ను. ఇప్పుడు దారి పక్కన ఉన్న చెట్లకి నీళ్ళు ఎప్పుడు పడతాయి? వర్షం పడ్డప్పుడే.
ఆ వర్షం పడ్డ నాలుగు చుక్కలే చెట్టు చెట్టుకి. పొరపాటున వర్షం పడకపోతే మెల్లిగా ఎండిపోద్ది అది. నువ్వు మందిరములో మేలు కోసం వెళ్తున్నావే, స్వస్థతల కోసం వెళ్తున్నావే, వాక్కుల కోసం వెళ్తున్నావే, అదిగో ఆ చెట్టు లాగుంటావు నువ్వు. ఆ నాలుగు చినుకులు పడితే చాలు, ప్రాణం తెప్పరిల్లిద్ది. కానీ దేవుడు అన్నాడు, నిన్ను అలా ఉంచడం ఉంచాలనుకోవట్లే నేను, ఒక నీటి కాలువల ఓరన నేను నిన్ను నాటాలనుకున్నాను. స్తోత్రం. నిత్యము అన్ని కాలువల నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఆమేన్. ఒకడొచ్చి పాదు కట్టాల్సిన అవసరము లేదు, ఒకడొచ్చి ప్రత్యేకంగా నీళ్లు పోయాల్సిన అవసరము లేదు, వాన పడాలని రూలు లేదు. ఆ కాలువలో నీళ్లు ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటాయి. దాన్నే జీవజలము. ఆమేన్. దేవుని వాక్యమే జీవజలం. ఆ వాక్యము నువ్వు దీవారాత్రములు ఏం చేయాలి చెప్పండి? చదవండి ముందు, ధ్యానం తర్వాత. ధ్యానం చేయడం అంటే స్టడీ చేయాలా. మెడిటేషన్ అంటే దేవుని వాక్యాన్ని మెడిటేషన్ చేయాలి. మీకు అర్థమయ్యే బండ్లో చెప్తా. గేదెలను తోలికెళ్ళి పొలాల్లో తోలుతారు, పొద్దుగూకులు మేస్తుంది, ఇంటికి తోలుకొస్తారు, కట్టేస్తారు. ఏం చేసేది అది చెప్పండి? తిన్న ఆహారాన్ని ఉండలు ఉండలుగా లోపల నుండి బయటికి తెచ్చుకుని మళ్ళీ వాటిని బాగా నమిలిద్ది. ఆడ నమిలి మింగే అంత టైం దానికి ఉండదు. ఎందుకంటే సన్నాసుడు మళ్ళీ ఎప్పుడు తోలికెళ్తాడో, ఆడి మెంటలు ఎట్టుంటుందో తెలియదు కదా దానికి. అది మేత ఉన్న చోట తోలుతాడు, మేత లేని చోట తోలుతాడు, ఆడికే శృతి ఉండదు. కాబట్టి దొరికినప్పుడే తినాలని దాని ఆశ. ఆదివారం గంట వాక్యమే మీరు ఆవురు ఆవురం తినాలి. బాగా ఆకలి మీద ఉన్నప్పుడు నవిలే టైం తీసుకొని చూడండి, మీరు బిర్యానీ మామూలు అన్నం పెడితే ఆవురు ఆవురం తినేసేస్తారు. పెట్టుకోను మంచిది దాకా, పెట్టుకోను మంచిది దాకా, పెట్టుకోను మంచిది దాకా అంటే అంత ఆకలితో ఉన్నారు, అంత ఆదురతతో ఉన్నారు. దేవుని వాక్యము విషయంలో నువ్వు అలా ఉండాలి. దేవుని వాక్యము విషయంలో నీకంత ఆసక్తి ఉండాలి. ఒక గంట గంటన్నర నిడివితో ఆదివారం వాక్యం చెప్తుంటే ఆవురావురు ఆవురావురు నాటిని మింగేయాలి. ఇంటికి వెళ్ళిపోయి బైబిల్ తీసుకుని ఆ వాక్యాన్ని నెమర వేసుకోవాలి. దీవారాత్రములు దాన్ని ధ్యానించాలి. అలాంటి వాడు జీవజలము ఒడ్డున నాటబడినవాడు. యేసయ్య అన్నాడు, నేను నీకు జీవజలం ఇస్తా, ఇక నువ్వెప్పటికీ దప్పిక ఉండదు. ఎందుకుండదంటే నీకు నేను దేవుని వాక్యమునిచ్చా, నా జ్ఞానమును గురించి నీకు దప్పిక ఉండదు. చూడండి, ఒక పది నిమిషాలు నువ్వు దేవుని వాక్యం చదువుకుని ప్రార్థన చేసుకున్నప్పుడు నీ మైండ్ ఎలా ఉంటుందో గమనించండి. ఒక గంట వీడియోలు చూడండి, యూట్యూబ్లోనో సినిమాల్లోనో ఏయో చూడండి, అప్పుడు నీ మనసు ఎట్టుండో చూడండి. నేను వివరంగా చెప్తానండి. ఒక గంట లోక సంబంధమైన అన్నీ చూడండి, అప్పుడు మీరు గమనించండి నీ మనసు యొక్క పరిస్థితి ఎట్టుంటుందో.
ఒక పది నిమిషాలు దేవుని వాక్యం చదవండి, ఏదో ఒకటి చదివి కాసేపు ప్రార్థన చేసుకోండి. నీ మనసు ఎలా ఉంటుందో చూడండి. సంతోషం ఎతుక్కుంటూ నువ్వు అన్నీ ఎతుకుతున్నావు, కానీ సంతోషం ఇచ్చే దేవుని దగ్గర మీరు ఎతకలేకపోతున్నారు. నేను నీకు జీవజలమును ఇస్తాను. ఆమంటుంది, నువ్వు యాకోబు కంటే గొప్పోడు అంటుంది. ఏమండి, ఎవరు గొప్పోడు? నేను సేవలోకి వచ్చిన కొత్తలో అన్నారు, ఆ Pastor గారి కంటే గొప్పోడా ఏంది ఈయన, ఈ Pastor గారి కంటే గొప్పోడా ఏంది, లేదా వాళ్ళకంటే ఏమైనా గొప్పగా ప్రార్థన చేస్తాడా ఏంది అన్నారు నన్ను. ఒక్కొక్క ఒకళ్ళతో నీకెందుకు టాలీ, ఒకళ్ళతో నువ్వెందుకు పోల్చుకుంటున్నావు? యేసుక్రీస్తు నీకు బోధ చేస్తుంటే ఆయన చెప్పే బోధ వినకుండా యేసుక్రీస్తుని ముందు పెట్టుకుని ఈయన యాకోబు కంటే గొప్పోడా? ఏమండి, పాస్టర్ని మనం తూకం వేస్తాం కదా, ఈ Pastor గొప్ప, ఆ Pastor గొప్ప. తక్మని నీకు కావలసిన వాక్ చెప్పాడంటే అబ్బో ఈయన నెంబర్ వన్. అప్పుడు బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. వాక్ చెప్పినోడు ఒకసారి పైకి వెళ్తాడు, వాక్ చెప్పలేకపోతే కింద పడవేసేస్తాను. మన ఆంతర్యంలో వేసుకుంటాం కదా, లెక్కలు వేసుకోవట్లేదా? చెప్పండి నాకు, స్తోత్రం చెప్పండి. నీకు ఏదైనా కావాలి వాక్కు, ఫోన్ చేసావు, ప్రార్థన చేసి వాక్ చెప్పి పలానా చోట ఉందంటే అది ఎత్తంగానే దొరికిందనుకో, నువ్వేమంటావు? అబ్బా నెంబర్ వన్ అంటావు, అంత ఎత్తునెత్తావు. మరి రెండోసారి అది అవసరం అయింది, రెండోసారి వాక్ నెరవేరలా, చెప్పాడు వాక్ నెరవేరలా, అంత ఎత్తునెత్తిన నేను చేస్తా చెప్పు? ఆయన ముందు మనము చేయాల్సింది చేయట్లా, మనము తెలుసుకోవాల్సింది తెలుసుకోవట్లా. యాకోబు కంటే నువ్వు గొప్పవాడువా అంటుంది. స్తోత్రం. యాకోబు కంటే నువ్వు గొప్పవాడువా. మొన్న ఏమంది? సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడున్నాడు యేసయ్య. మా పితరులు తండ్రి అబ్రహాము. అంటే యేసయ్యను ఎప్పటికప్పుడు కించపరుస్తున్నారు జనం. మీ Pastor గారిని కూడా మీరు ఎప్పటికప్పుడు కించపరుస్తారు. ఈ Pastor కంటే ఆ Pastor గొప్ప, ఆ Pastor కంటే ఈ Pastor గొప్ప. యేసయ్య చెప్తుంది ఏంటంటే, నేను నీకు మంచినీళ్ళు అడగటం కాదు, నేను నీకు దప్పిక తీర్చడానికి వచ్చా, నేను నేను నీకు జీవజలం ఇవ్వటానికి వచ్చా. అక్కడ సబ్జెక్ట్ ఏంటంటే యేసయ్య సమరయ స్త్రీకి జీవజలమును పరిచయం చేయటానికి వెళ్ళాడు. స్తోత్రం. ఆ ఆ ఉదంతం, ఆ ఆ భాగము దాని గురించి చెప్పటానికి ఒక మోటివేషన్ కోసం చెప్పాడు. ఆమె నీళ్ల కోసం వచ్చింది.
ఆమె నీళ్ల కోసం వస్తే యేసయ్య అన్నాడు, నాకే దప్పిక అవుతుంది, నాకు మంచినీళ్ళు పోయమన్నాడు. కానీ వాస్తవం ఏం చెప్పండి, ఆమెకు జీవజలం ఇవ్వటానికి యేసయ్య అక్కడికి వెళ్ళాడు. స్తోత్రం, హల్లెలూయా. నువ్వు మందిరానికి వచ్చినట్టు కనపడుతుంది, నువ్వు పరుగు పరుగున వచ్చినట్టు కనపడుతుంది, కానీ ఇక్కడ ఆంతర్యం ఏంటంటే నిన్ను దేవుడు ఆశీర్వదించడానికి వచ్చాడు. స్తోత్రం, హల్లెలూయా. జీవజలము నీలో ఉబకాలి. ఆ జీవజలము ఎవరిలైతే ఉంటుందో వారు నిత్య జీవమునకు వెళ్తారు. అది పాయింట్. ఎన్నో స్టెప్పులు ఉంటాయి బ్రదర్ పరలోకానికి వెళ్ళటానికి క్వాలిఫికేషన్స్. మనం ఒక జాబు నోటిఫికేషన్ పెడితే దాన్ని అప్లికేషన్ పెట్టుకోవటానికి ఎన్నో వాళ్ళు కొన్ని అడుగుతారు, కొన్ని సర్టిఫికెట్స్ అడుగుతారు, వాటిని సబ్మిట్ చేయాలి. వా ఆ సర్టిఫికెట్స్లో ఏది కూడా అవకతవకలు ఉండకూడదు. నిత్యరాజ్యంకి వెళ్ళటానికి కూడా అనేక సర్టిఫికెట్స్ ఉండాలి నీకు. స్తోత్రం. ఆ సర్టిఫికెట్లో మొట్టమొదటి మారు మనసు పొందాలి, బాప్తిసం పొందాలి. ఇదిగో ఇప్పుడు చెప్తున్నా, దేవుని వాక్యము దీవారాత్రములు నీవు ధ్యానము చేయాలి. సమరయ స్త్రీ అంది, నాకు ఇవ్వండి అంది. ప్రభు అన్నాడు, నీ పెనిమిటిని కూడా తీసుకురా, నీకు ఇస్తానన్నాడు. ఎవరిని? పెనిమిటి. ఆమె వెంటనే అంది, నాకు పెనిమిటి లేరు, నాకు భర్త లేడు. మనమైతే కాసేపు సబ్జెక్ట్ పెడతాం అక్కడ, కానీ యేసయ్య అన్నాడు, నువ్వు అంద కరెక్టే, నీకు భర్త లేడు, కానీ ఎంతమంది ఉన్నారు? ఐదుగురు భర్తలు ఉన్నారు. ఇప్పుడు ఉన్నవాడు కూడా అంటే మొత్తం ఎంతమంది? ఆరుగురు. ఏమర్థమవుతుంది? ఆరుగురు భర్తలతో ఉంది అంటే ఆమె గురించి మీరు ఏమనుకుంటారు? ఛీ పాడు, ఇంత సన్నాసిదా, ఇది పట్టుకునే కదా బైబిల్లో బూతులు ఉండే, వ్యభిచారం ఉందని అంటుంది. భర్తలు ఎవరంటే ఆమె ఆరాధించే దైవాలు. స్తోత్రం. రెండవ రాజుల గ్రంథం పదిహేడు అధ్యాయంలోకి వెళ్ళాడు, ముగించుకుందాం. రెండవ రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై వచనం.
బబులోను వారు సుక్కేతేసులోతు దేవతను
బబులోను వారు సుక్కోత్బెనేతు దేవతను, కూతావారు నెర్గలు దేవతను, హమాతు వారు అషీమా దేవతను, హవీలు నిబ్జహు దేవతను, తర్తాకు దేవతను ఎవరి వారి దేవతను పెట్టుకొనుచుండిరి.
దేవతను కూతావారు నెర్గేలు దేవతను, అహమాతు వారు అషీమా దేవతను, అవీలు నిబ్హాజు దేవతను, తార్తాకు దేవతను, ఎవరు వారి దేవతను పెట్టుకొని
సెపర్వయులు
తమ పిల్లలను అద్రేమేలేకు అనేమాలేకు అను సెపర్యాయీము యొక్క దేవతలకు అగ్నిగుండమందు దహించి.
చూడండి చూడండి పోయిన వారం చెప్పుకున్నట్టు ఏం చేశారంటే ఇజ్రాయేలీలు షోమ్రోన్లో ఉన్న ఇజ్రాయేల్ని తీసుకెళ్ళి వేరే దేశాలకు తీసుకెళ్లారు. వేరే దేశాలను తీసుకొచ్చి షోమ్రోన్లో పెట్టారని తెలుసుకున్నాం. ఒక ఐదు దేశాలను తీసుకొచ్చి పెట్టారన్నాం. ఈ ఐదు దేశాలలో ఏం చేశారంటే వాళ్ళ దేవతలు, ఫేమస్ గాడ్స్ ఉంటారు కదా, వాళ్ళ దేవతలను కూడా షోమ్రోనికి తీసుకొచ్చారు. ఆమేన్.
అక్కడ ఐదుగురు దేవతలు ఉన్నారు. స్తోత్రం. ఇప్పుడు ఆ షోమ్రోన్లో ఉన్న ఈ సమరయులు అనబడిన వీళ్ళందరూ ఐదుగురు దేవత దేవతలకు పూజలు చేసేవాళ్ళు. వాళ్ళు భర్తలు. ఐదుగురు కాకుండా ఎక్స్ట్రా ఉంది ఎవరంటే బయలు దేవత. సో నీకు ఐదుగురు పెనిమిట్లు అన్నాడు. ఇది కాకుండా ఇప్పుడున్నవాడు కూడా నీ భర్త కాడన్నాడు. ఆ భర్త ఎవడంటే ఎప్పటి నుంచో ఉన్న బయలు దేవత. అష్షూరు ప్రాంతం నుంచి వచ్చిన ఐదు దేశాల ప్రజలు వారి వారి దేవతలను తీసుకొచ్చి షోమ్రోన్లోకి వచ్చారు. అర్థమవుతుందా దేవుని వాక్యం? ఈ ఐదుగురు దేవతల కంటే ముందు ఇంకొక దేవత ఉంది, బయలు దేవత. కాబట్టి యేసయ్య సమరయ స్త్రీతో అన్నాడు, నీకు జీవజలం కావాలంటే నీ పెనిమిటిని తీసుకురా అన్నాడు. అప్పుడు ఆమంది, నాకు పెనిమిట్లు పెనిమిటి లేడు అంది. అప్పుడు యేసయ్య, నీకు పెనిమిటి లేడన్నమాట వాస్తవమే, కానీ మీరు మీకు ఐదుగురు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీవాడు అంటే ఐదుగురు దేవతలు నువ్వు ఆరాధిస్తున్నావు. ఈ ఐదు దేవతలే కాదు, ఎక్స్ట్రా ఇంకొక దేవత ఉంది. ఆ దేవత నువ్వు తెచ్చుకున్నది కాదు, అంతకుముందు ఇక్కడ ఉన్నది, అది బయలు దేవత. స్తోత్రం. ఇప్పుడు ఆరుగురు పెనిమిట్లు అంటే ఆరు దేవతలకు వీళ్ళు ప్రార్థన చేస్తారు, భక్తి చేస్తారు. షాక్ తిన్న దెబ్బకి పేర్లు పెట్టి పిలుస్తున్నారంటే అది తప్పు కనపడుతున్నా. నీ అంతరంగంలో ఏముందో చెబుతుంటే తప్పు కనపడుతున్నా. మరి బైబిల్ అంతా అదే కదా. ఆమె ఐదుగురు పెనిమిట్లు ఉన్నారన్న సంగతి యేసయ్యకి ఎవరు చెప్పారు అంటే వాళ్ళ శిష్యుల్ని పంపించి రికార్డు నమో నమోదు చేసుకున్నాడా? ఏమండి, వాళ్ళ శిష్యుల్ని పంపించి ముందుగా ఇన్ఫర్మేషన్ లాక్కున్నాడా? కాదు కదా. ఆ రోజు యేసయ్య చేశాడంటే నమ్ముతున్నా, ఈరోజు యేసయ్య తన ప్రతినిధిగా ఒక సేవకుని పెట్టుకుని చేస్తున్నాడంటే ఎందుకు నమ్మలేకపోతున్నారు? చేసేది సేవకుడే, కానీ చేపించేది ఎవరు? యేసయ్య. వాక్యం చెప్పేది సేవకుడే, కానీ చెప్పించేది ఎవరు? చెప్పేది ఎవరు? చెప్పలేదు నాకు. యేసయ్య. ఏ క్రియ, దేవునికి సంబంధించిన ఏ క్రియ జరుగుతున్నా దాని వెనక ఎవరు ఉంటారంటే యేసయ్య ఉంటాడు. స్తోత్రం, హల్లెలూయా. నీకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు, నీకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు. ఇప్పుడు ఉన్నవాడు కూడా, ఇది మిస్అండర్స్టాండ్ చేసుకోమాకండి, లోక సంబంధమైన పెనిమిట్లు కాదు వీళ్ళు. ఆమె లోక సంబంధమైన వ్యభిచారి కాదు, ఆమె ఆత్మ సంబంధమైన వ్యభిచారి. ఆమె హృదయంలో దేవుని గురించి తృష్ణ ఉంది, దేవుని గురించి తెలుసుకోవాలని ఆసక్తి ఉంది. దేవుడికి ఎంత పూజ చేసినా, ఎంత భక్తి చేసినా ఆమె హృదయంలో ఇంకా లోటు ఉంది. ఆ ఆ దాహం తీరతల ఆమెకి. నిజంగా దప్పిక యేసయ్యకి కాదు, సమరయ స్త్రీకి దప్పిక. స్తోత్రం. ఇక్కడ యేసయ్య దప్పిక కొనినట్టు కనపడుతున్నాడు, కానీ నిజమైన దప్పిక ఉంది సమరయ స్త్రీకి. ఇక్కడ ఇంతమంది ఉన్న ప్రజలారా, మీలో నిజముగా దేవుని గురించిన దాహార్తి ఉందా? దేవుని గురించి దప్పిక ఉందా?
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది. ఆ దప్పిక నీకుందా? కార్యాల వైపు దప్పిక ఉందా? కాబట్టి ఈ ఈ ఇదంతా ఈ నేపథ్యమంతా విషయం ఏంటంటే సమరయ స్త్రీకి దప్పిక ఉంది, సమరయ స్త్రీకి దేవుని విషయంలో దాహం ఉంది, దైవ జ్ఞానము తెలుసుకోవాలన్న ఆసక్తి ఉంది, నిజంగా నేను దేవుని భక్తుని, దేవుని బిడ్డను కావాలన్న ఆసక్తి సమరయ స్త్రీకి ఉంది. ఆమేన్. కాబట్టి ఇప్పుడు ఆమెకి చెప్పాల్సిన బాధ్యత దేవునికి ఉంది. స్తోత్రం. కనుక దేవుడు ఏం చేశాడంటే ఆయన వరమైన యేసుక్రీస్తును ప్రేరేపించి ఆ బావి దగ్గర కూర్చోబెట్టాడు. ఆమెకు అన్ని వివరంగా చెప్పుకుంటూ వచ్చాడు. కానీ ప్రారంభం ఎట్లా ఉంది చెప్పండి? అమ్మ నాకు దాహం వేస్తుంది, కొంచెం మంచినీళ్ళు పోయమని ఈయన అడుగుతున్నాడు. కానీ ఆంతర్యములో ఎవరికుంది దాపిక? సమరయ స్త్రీకి ఉంది. స్తోత్రం. కాబట్టి ఆమె దాహము నెరిగిన యేసయ్య ఆమె దగ్గరకు వచ్చి ఆమెకు అర్థమయ్యేట్టుగా వివరంగా చెప్పుకుంటూ వచ్చాడు. ఆమెకు మామూలుగానే ఉంది, ఈ బావి లోతయింది, యాకోబు గొప్పవాడు, యాకోబు కంటే నువ్వు గొప్పవాడివి కాదు. సరే, అది నీ అభిప్రాయం, నువ్వు చెప్పు, కానీ నేను చెప్పాల్సినప్పుడు చెప్తా. ఆమె. కాబట్టి దేవుడు వివరంగా చెప్పాడు. ఇప్పుడు నాకు పెనిమిట్లు పెనిమిట్లు లేదంటే ఈయనన్నాడు ఆరుగురు పెనిమిట్లు. దెబ్బ కలిగింది బలుబు ఈమెకి. ఆమెన్. ఇక కొండాడ పడేసి పరుగు పరుగున ఊర్లోకి వెళ్ళింది. స్తోత్రం. ఊర్లోకి వెళ్ళి నేను చేసినవన్నీ నాతో చెప్పిన ఆయన ఒక ఆయన వచ్చాడు, మీకు చూపిస్తారు రండి. నేను చేసినవన్నీ నాతో చెప్పాడు. నువ్వు యేసయ్య దగ్గరకు వచ్చి నిజంగా దేవుని వాక్యం చదువుతున్నా, నిజంగా దేవుని వాక్యం వింటున్నా, నువ్వు చేసేయన్నీ నీకు కనపడాలి. నువ్వు చేసే పాపాలు లేదా నువ్వు చేసే దోషాలు, నువ్వు చేసే ప్రతి పని నీ ముందు విజువల్గా కనపడాలి. అది దేవుని యొక్క సామర్థ్యం, దేవుని వాక్యం యొక్క సామర్థ్యం. నేను చేసినవన్నీ నాతో చెప్పిన వానిని నేను చూశాను. మీకు కూడా పరిచయం చేస్తారండి. ఆమేన్. మీకు కూడా నేను పరిచయము చేస్తాను. పరుగు పరుగున ఊర్లో వాళ్ళందరూ వచ్చారు యేసయ్య దగ్గరికి. యేసయ్య దగ్గర కూర్చున్నారు, ఆయన చెప్పే బోధ విన్నారు. స్తోత్రం. వాళ్ళందరూ యేసయ్య బిడ్డలుగా మారిపోయారు. స్తోత్రం కలుగును గాక. ఒక ఆమె దాహార్తి తీర్చటానికి వస్తే ఆమె వల్ల ఊరంతా పట్టబడింది. మన స్వార్థమే ఎంతసేపటికి, మనమే వాక్యం వింటాం, మన ఇంటి వరకే పరిమితం. కొంతమంది అసలు వాక్యంతో పని లేదనుకోండి, వాళ్ళకి ఎప్పుడు వందనాలు చెప్పొచ్చు మనం. మన వరకే దీవెన, మన ఇంటి వరకే దీవెన, మన ఇంటి వరకే ఆశీర్వాదం.
సమరయ స్త్రీ వెళ్ళి ఊరు మొత్తం చెప్పి ఊరు మొత్తాన్ని తీసుకొస్తే ఆ ఊరు వాళ్ళందరూ వచ్చి యేసయ్యను కనులారా చూశారు. ఆమేన్. వాళ్ళు ఒక మాట అన్నారు చూడండి, యోహాను సువార్త నాలుగో అధ్యాయం ముగించుకుందాం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం నలభై ఒకటవ వచనం చదవండి.
ఆయన మాటలు వినినందున
ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూసి, ఏ స్త్రీ?
ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, సమరయ స్త్రీ, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక
సమరయ స్త్రీని చూసి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నాము.
మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి.
ఆమేన్. మనకిష్టమైతే పది మందికి చెబుతాం, మనకిష్టం లేకపోతే పది మందిని ఆపేస్తాం. మనం అంటాం కదా, నేను వస్తే పది మంది వస్తారు, ఇక మనం నేను రాకపోతే అది నీ ఇమాజినేషన్కే వదిలేస్తా. నేను వస్తే పది మంది వస్తారు అంటే దాని అర్థం ఏంటంటే, నేను పది మందిని తీసుకొస్తా, నాకు మందిరంలో ఒక ఆధిక్యత ఇవ్వాలి, నాకు స్పెషల్ స్టేటస్ ఇవ్వాలి. ఒకవేళ నేను గనక ఆగిపోయాను అనుకో, ఏం జరిగిందో నేను చెప్పను, నువ్వే ఆలోచన చేసుకో అనేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు. సమరయ స్త్రీ తన గురించి యేసయ్య చెప్పినాక ఆ మాటకు ఆశ్చర్యపడి, ఈ వార్త నేను ఒక్కదాన్ని వింటే కాదు, నా ఊరోళ్ళందరూ వినాలి, నా ఊరోళ్ళందరూ బాగుపడాలన్న ఉద్దేశంతో పరుగు పరుగున ఊర్లోకి వెళ్ళి ఊర్లో చెప్పింది, నేను చేసినవన్నీ నాతో చెప్పిన ఆయన్ని నేను చూశాను, మీరు కూడా చూద్దురండి అని తీసుకొచ్చింది. వచ్చిన వాళ్ళందరూ దేవుని మాటలు విన్నాక వాళ్ళందరూ ఒక స్టేట్మెంట్ ఇస్తున్నారు, నువ్వు చెప్పిన మాటలను బట్టి కాదేకా మేము తెలుసుకుంటాం. స్తోత్రం. మీరందరూ మందిరానికి వచ్చారు, నేను చెబుతున్న మాటలను బట్టి ఓహో బాగుంది అంటున్నారు మీరు. మీరు చెప్పాల్సిన స్టేట్మెంట్ ఏంటంటే, అయ్యా Pastor గారు, మీరు చెప్పిన మాటలను బట్టి కాదు, ఇక మా అంతటా మేమే తెలుసుకోబోతున్నాం. స్తోత్రం. మేము దివారాత్రములు బైబిల్ చదువుతాం. హల్లెలూయా. మేము దేవునితో తత్సంబంధం కలిగి ఉంటాం. హల్లెలూయా. మేము దేవుణ్ణి ముఖాముఖిగా ఎరుగుతాం. స్తోత్రం. ఒక్క ఆమె దాహార్తి తీర్చడానికి దేవుడు వెళితే ఒక గ్రామమే మారిపోయిందండి. నీలో దాహార్తి లేదు కాబట్టి నీ కుటుంబమే మారటం లేదు. నీలో ఆసక్తి లేదు దేవుని పట్ల. కేవలము మేలు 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 మేలు. ఎన్ని మేలు పొందుకుంటావు? ఎంత ఆశీర్వాదం వెతుకుతావు? దేవుని వాక్యం అనే జీవ జలమును వెతకండి, దేవుని వాక్యం అనే జీవ జలమును పొందుకోండి, దివారాత్రములు బైబిల్ చదవండి, మీ ఇంటి పరిస్థితులన్నీ దేవుడు మార్చేస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. చీటి మాటికి వచ్చే తగాదాలు, చీటికి మాటికి వచ్చే గొడవలు, ఘర్షణలు, ఇంట్లో డామినేషన్, ఇంట్లో ఉన్న ప్రతి చీకటి సంబంధమైన ప్రతి కార్యము తుడుచుకు పెట్టుకు పోవాలంటే దేవుని వాక్యము ఆ ఇంట్లో వినపడాలి.